హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు చిన్న ఫుడ్ బ్లాగ్ అండి. మేము మల్లేశ్వరంకి వెళ్తున్నాము. ఈ బ్లాగ్ బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. మా ఫ్రెండ్స్ మేమంతాను కొన్ని శారీస్ పర్చేసింగ్ ఉంది, తర్వాత ఇంకా చాలా షాపింగ్ ఉందన్నమాట. మల్లేశ్వరం షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. మల్లేశ్వరంలో గ్రీనరీ బాగుంటుందండి. మెయిన్గా బట్టల షాపులు, తర్వాత గోల్డ్ షాప్స్ ఎక్కువ అనమాట ఇక్కడ. లలితా జ్యువెలరీస్, జిఆర్టీ, తనిష్క్ అన్నీను చాలా వరకు ఇక్కడ ఉంటాయన్నమాట. చాలామంది గోల్డ్, సిల్వర్ తీసుకోవడానికి ఇక్కడికే వస్తుంటారు. మంచి డిజైన్స్ ఉంటాయి. శారీస్ షాపింగ్ కన్నా ముందు లంచ్ చేయడానికి వెళ్తున్నామండి. ఆఫ్టర్నూన్ 2 o'clock అయిందనమాట. మేము ఆల్రెడీ ఇంతకుముందు వేరే షాపింగ్ చేసేసి వచ్చి ఇప్పుడు మల్లేశ్వరంకి వచ్చాము. అందరికీ ఆకలి వేస్తుంది. మల్లేశ్వరంలో హలీం అని ఒక ఫేమస్ హోటల్ ఉందండి, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఈ హోటల్ 2 మంత్స్ వచ్చి మ్యాంగో మేళ జరుగుతుందనమాట. ఏప్రిల్ నుండి జూన్ ఫస్ట్ వీక్ వరకు అనమాట. 2 months, April, May, June first week వరకు ఉంటుందన్నమాట. అన్ని మ్యాంగో వెరైటీస్ ఫుడ్ పెడతారనమాట. ఒకరికి 400 అనమాట. చాలా క్యూ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు మల్లేశ్వరంలో లలిత జ్యువెలరీస్ ఉంది కదా, దాని ఆపోజిట్ సంద్ అనమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. చాలా వెరైటీస్ పెట్టారండి హలీమనేలో. ఆల్రెడీ 2 o'clock అయింది. చూసారా క్యూ ఎంత ఉందో, వెయిటింగ్ లిస్టు. లోపల నుండి బయట వరకు రోడ్లో అందరు వెయిట్ చేస్తున్నారు. ఈ మ్యాంగో మేళా అన్నది అంత ఫేమస్ అండి. ఈ 2 మంత్స్ ప్రతి ఇయర్ ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఈ ఇయర్కి ఇది లాస్ట్. మీరు ఎప్పుడైనా ఇంకా నెక్స్ట్ ఇయర్కి ట్రై చేయాల్సిందండి. మేము కూడాను జూన్ ఫస్ట్ వీక్లో వెళ్ళామన్నమాట. మనకు లోపల ఎలా ఉంటుందంటే, మనం ఒక పెళ్ళికి వెళ్తే భోంచేసినట్టు ఎలా ఫీల్ ఉంటుందో అరిటాకు వేసి అలాగ బంతి భోజనాల్లాగా పెడతారనమాట. చాలా బాగుంటుందన్నమాట. అన్నీ మ్యాంగో వెరైటీసే అండి. చాలా రష్ ఉన్నారండి. మేము భోజనానికి చేసేటప్పటికే 3:30 అయిపోయింది టైము. 1.5 అవర్ వెయిట్ చేసామన్నమాట. అంత రష్ ఉన్నారు.
ఇప్పుడు లంచ్లోకి మ్యాంగో వెరైటీస్ ఏమేమి పెట్టారో చూసేద్దాం. ఇది మ్యాంగో హల్వా అంటండి. తర్వాత మ్యాంగో పడ్డు, దాని మీద లిక్విడ్ లాగా ఉన్నది షికర్ని అంటారంట, కర్ణాటక సెట్ చేస్తారు. ఈ అన్నీను మ్యాంగో వెరైటీస్ అండి. ఇప్పుడు మ్యాంగో పోలీ పెడుతున్నారు, చాలా బాగుందండి. మ్యాంగో పోలీ ఎలా చేశారంటే, కోవా ఉంది కదా, కోవాలోకి మ్యాంగో పల్ప్ మిక్స్ చేసి దాన్ని బాగా దగ్గర పడేటట్లు చేసి పోలీ చేశారనమాట. చాలా బాగుంది. తర్వాత మ్యాంగో రసమలాయి, మ్యాంగో జ్యూసు, మ్యాంగో పచ్చడి, ఇవన్నీ అనమాట. ఇంకా పెడుతూనే ఉన్నారండి మ్యాంగో వెరైటీసు. మాకైతే ఫుల్ అయిపోయిందనమాట. చూసారా పోలీ అనేది ఎంత బాగా సాఫ్ట్గా వచ్చిందో మ్యాంగో పోలీ. మ్యాంగో హల్వా కూడా అండి, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా చేశారనమాట. చాలా బాగున్నాయి వెరైటీస్. మేమే తినలేకపోయామండి, అన్ని వెరైటీలు పెట్టారనమాట. ఇది చూసారా, పూరిలోకి మ్యాంగోతో ఏదో వెరైటీ పెట్టారండి, చాలా బాగుంది. ఇది స్వీట్ స్వీట్గా కారంగా చాలా బాగుంది వెరైటీగా. నేను తినడం ఫస్ట్ టైం అనమాట. అది మంగళూరు సైడ్ వాళ్ళు చేస్తుంటారంట. తర్వాత మసాలా దోశ పెట్టారు, అందులోకి కొబ్బరి పచ్చడి, చాలా బాగుందన్నమాట. అలాగే మ్యాంగో రైస్, మ్యాంగో రైస్ కూడాను చాలా బాగుందండి. తర్వాత కర్ణాటక ఫేమస్ బిసిబిలాబాత్ పెట్టారనమాట. దానికి పెరుగు పచ్చడి కూడాను, మ్యాంగో పెరుగు పచ్చడి పెట్టారండి. తర్వాత వైట్ రైస్, మ్యాంగో సాంబార్ చేశారు. తర్వాత వైట్ రైస్ పెట్టి మ్యాంగో రసం వేశారండి. ఇది వెరైటీగా ఉంది, బాగుందనమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, మేమైతే పెట్టించుకోలేదు, మాకైతే ఫుల్ అయిపోయిందనమాట. లాస్ట్గా మ్యాంగో ఐస్ క్రీమ్ పెట్టారు, చాలా బాగుంది మ్యాంగో ఐస్ క్రీము. తర్వాత ఇక శారీస్ తీసుకోవడానికి వచ్చేసామండి. మల్లేశ్వరంలోనే ప్రశాంతి అని శారీస్ బాగుంటాయండి ఇక్కడ. ఇక్కడ షాపింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే షాపింగ్లన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మీరు కూడా తప్పకుండా మల్లేశ్వరంలో సమ్మర్ టైంలో మ్యాంగో మేళాని మిస్ చేయకండి, చాలా బాగుంటుందన్నమాట. ఏప్రిల్ నుండి జూన్ ఫస్ట్ వీక్ వరకు జరుగుతుంది.